హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. విఘ్నేశ్వరునకు, ఆదిపరాశక్తికి, త్రిమూర్తులకు, పంచభూతములకు, సప్తఋషులకు, అష్టదిక్పాలకులకు, నవగ్రహములకు శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ ఆంధ్రప్రదేశ్ సీఎం, ప్రధానమంత్రి, అంటే సీఎం, పిఎం. కనుక భారతదేశం ఉత్తరం వైపు హిమాలయ పర్వతాలు, దక్షిణ వైపు హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, అంటే పల్లం అనమాట. ఉత్తరం ఏమన్నా ఎత్తు హిమాలయ పర్వతాలు, అంటే వాస్తురీత్యా రివర్స్ అనమాట. ఉత్తరం పల్లం ఉండాల్సింది, ఉత్తరం హిమాలయ పర్వతాలు ఎత్తున్నాయి. దక్షిణ వైపు మెరక ఉండాల్సింది హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం ఉంది. ఇంకా అందువలన ఈ భారతదేశం ఏంటంటే మనకి హైందవ భూమి, కర్మం భూమి అంటాం అనమాట. అంటే పూర్వం పూర్వం నుంచి కూడా మనకి తల్లి, చెల్లి, భార్య, కూతుర్ని గౌరవించేవాళ్ళు అనమాట. పద్ధతైన జీవన విధానం గడిపేవాళ్ళు అనమాట. అందువలన ఈ భారతదేశంలో కనుక ఎప్పుడైతే వాస్తు రివర్స్ ఉందో, ఈశాన్యం వైపు ఉన్న కొద్దిగా ఈ హిమాలయ పర్వతాలు కొద్దిగా పెరిగి ఉంటాయి అన్నమాట, బాగా ఎత్తుగా కూడా. అందువలన ఇది వంశవృద్ధి ఆటంకం. అంటే ఏంటంటే స్త్రీలను గౌరవించే వాళ్ళకి అభివృద్ధి, వాళ్ళకి ప్రాణాలేం పోవు. తల్లి, చెల్లి, భార్య, కూతురు గౌరవించే వాళ్ళకి ఎక్కువ కాలం ఆయుష్ ఉంటుంది. మీసం తిప్పి తొడగొట్టే వాళ్ళకి, విక్రమ పరాక్రమాలు చూపించేటువంటి వాళ్ళకి కష్ట నష్టాలు గురవుతూ ఉంటారు అన్నమాట. అందువల్ల మనకేంటంటే ముఖ్యంగా ఆడవాళ్ళు చూడండి, మాయావతి, మమతా బెనర్జీ, షీలా దీక్షిత్, ఉమాభారతి, ఈ జయలలిత, ఇట్లా ఆడవాళ్ళు, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, అంటే పవర్ ఎక్కువ భాగం పవర్ 1-2 సంవత్సరాల కంటే ఎక్కువ టర్మ్స్ ఎక్కువగా ఈ పరిపాలించారనమాట. అట్లాగే ఆ వివాహం కాని వాళ్ళు, భర్త లేని వాళ్ళు, భార్య లేనిటువంటి వాళ్ళు, మనకి వాజ్పేయి కానీ, తర్వాత యోగి ఆదిత్యనాథ్ కానీ, ప్రజెంట్ ఉన్నటువంటి ఈ మోడీ, ఆయనకి కూడా భార్య ఉన్నా కూడా మళ్ళీ విడిపోవటం, ఇప్పుడు ఒక్కళ్ళే ఉన్నారనమాట. కనుక దానివల్ల ఎక్కువసార్లు పరిపాలించేటువంటి సిచ్యువేషన్స్ అనేటటువంటివి వస్తున్నాయి అన్నమాట. అందువల్ల మోడీది ఏంటంటే కనుక ఇదే కాకుండా ఈ వాస్తురీత్యా కూడా కొద్దిగా సెట్ అవ్వడం కాకుండా అతని వృశ్చిక లగ్నం అనమాట. ఈ వృశ్చిక లగ్నానికి ఆ కుజుడు లగ్నంలో ఉండి రుచిక యోగం అని చెప్పి పంచమాపురుష యోగంలో ఒక యోగం ఉంటాం. ఆ చంద్రకుజులు కాంబినేషన్లో చంద్రమంగళ యోగం ఉంటాం. ప్రజెంట్ కుజ దశ లగ్న షష్టాధిపతి దశ రన్ అవుతుంది. లగ్నాధిపతి దశ కాంతి, తేజస్సు, ప్రకాశము, బాలచంద్రులాగా దినదిన వృద్ధి. షష్టాధిపతి దశ, షష్టాధిపతి బలవంతుడైతే శత్రు విజయం, ఎవరికి తలవంచని స్వభావం, ఉదారశీలత, అధిక సంపద. ఇప్పుడు వచ్చేసరికి ఈ కుజుడిలో ప్రజెంట్ పీరియడ్ ఈ శని రన్ అవుతున్నాడు అనమాట. కుజుడి నుంచి శని 10 ఉన్నాడు. శని కేంద్రాధిపత్య శుభుడు అనమాట ఈ వృశ్చిక లగ్నానికి, వృశ్చిక రాశికి. శని శుభగ్రహమైన శుక్రుడితో కలిసి నాలుగో ఇంట్లో గురువు శుభగ్రహం ఉండి పంచమాధిపతి ధనం 2, 5 అధిపతి అనమాట. రాజకీయ సంబంధించినటువంటి గ్రహం, రాజకీయ ఇంటి ఓనర్ కూడా అనమాట. ఆ శని చూస్తున్నందువలన ఇప్పుడు ఇది స్టార్ట్ అయింది ఇప్పుడు ఏప్రిల్ మాసమే అనమాట. అందువలన ఈ శనిలో శని కూడా బాగానే ఉన్నాడు అనమాట. నవాంశలో కూడా బలంగా ఉన్నాడు. అందువలన ఈ కాలంలో సంతోష వార్తలు ఎవరైతే పక్కన కలుస్తుంటారో, ఎవరైతే ఎన్డీఏ, ఎవరైతే కూటమిలో మనకి కలిసి ఉంటారో పార్ట్నర్స్ అనమాట, పార్ట్నర్స్, ఫ్రెండ్స్, పక్క వాళ్ళు, వాళ్ళకు కూడా ఒక బలం అనమాట. కొద్దిగా ఒక మంచి చూసేటువంటి లక్షణాలు ఉన్నాయన్నమాట. అందువలన ఇతనికి మనకి లోగడ కూడా మనం ఒక వీడియో చేసామన్నమాట. ఈయన ప్రధానమంత్రి అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే 1955లో నోస్ట్రాడామస్ అనేటటువంటి ఆయన చెప్పినటువంటివన్నీ ప్రపంచాలలో జరిగినాయి. ఆయన 2014 నుంచి 12 ఏళ్ళు ఒక సామాన్య మధ్య వయస్సు అతను భారతదేశానికి 12 సంవత్సరాలు పరిపాలిస్తారని చెప్పారు 2014 నుంచి. అందువల్ల ఇది మూడో టర్మ్ కాబట్టి 2 టర్మాలు అయిపోయినాయి కాబట్టి ఆయన చెప్పిన దాని ప్రకారంగా కూడా ఇక్కడ ఈ మోడీకి బలం అంటూ ఉందన్నమాట. ఇప్పుడు కొంచెం గ్రహాలు అనేటటువంటి సొంత ఇంట్లో ఉండటం, శుభగ్రహంతో కలవటం, శుభగ్రహం చేత చూడబడటం, కొద్దిగా ఈజీగానే ఈ యొక్క గెలుపు అనేటటువంటి దానికి అవకాశాలు అనేటటువంటివి ఉన్నాయి. కలిసినటువంటి వాళ్ళు అంటే కూటమిలో ఎవరైతే కలిశారో ఎన్డీఏ కూటమిలో వాళ్ళందరికీ మంచి జరగడానికి అవకాశాలు అనేటటువంటివి బాగా ఎక్కువగా ఉన్నాయి. ఇది భారతదేశ సంబంధంగా ప్రధానమంత్రి, ఇది మనం ఈజీగా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సీఎం అనమాట. ఆంధ్రప్రదేశ్ సీఎం లాస్ట్ ఎలక్షన్లో మనకి జగన్ గెలుస్తానికి అవకాశం ఉందని చెప్పాం. దానికి రీజన్స్ ఏంటయ్యా అంటే ఆయనకి కూడా స్త్రీ బలం అనేటటువంటిది ఉన్నది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని చెప్పని, ఆయనకి తల్లి చెల్లి ఆయన లోపల జైల్లో ఉండగా వాళ్ళు సపోర్ట్ ఇవ్వడం కానీ, వాళ్ళు క్యాన్వాసింగ్ చేయటం కానీ కొద్దిగా ఎక్కువ భాగం కొద్దిగా మంచి లక్షణాలు అనేటటువంటి కొద్దిగా ఉన్నాయి. తర్వాత ఎందుకయ్యా అంటే మనకి ఒక సైట్ అనేటటువంటిది రైల్వే ట్రాక్ లాగా ఉంటే ఒక వెడల్పు కంటే పొడవు 4-5 రెట్లు అట్లా ఉండేటట్టయితే స్త్రీ బలం. మరి ఇల్లు చూసుకున్నా కూడా ఒక రైలు పెట్టెలాగా ఉండే దానిలో ఆడపిల్లలు ఎక్కువ ఉంటుంటారు అన్నమాట. అందువల్ల ఇట్లా ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ తెలంగాణ డివైడ్ అయిపోయిందో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక సొరకాయలాగా మనకి ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం నుంచి రాయలసీమ దాకా పొడుగు, వెడల్పు కంటే పొడుగు ఎక్కువ ఉన్నందువలన ఇది స్త్రీ బలం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడుకి ఏంటంటే అబ్బాయి మనవడు ఉన్నాడు కాబట్టి ఇతనికి ఆడపిల్లలు ఉన్నారు, కొద్దిగా స్త్రీ బలం అనే దానిలో జగన్ రావడానికి అవకాశం ఉందని 2019లో ఒక వీడియో మనం పెట్టామన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి పరిస్థితులు మారినాయి అనమాట. ఏంటి మారినాయి అంటే ఈ పిల్లలు కొద్దిగా లండన్లో ఉండటం కానీ, ఏ స్త్రీ అయితే మనకి తల్లి బలం ఉందో ఆ స్త్రీ అమెరికా వెళ్ళిపోవటం కానీ, ఎవరైతే చెల్లి కాన్వాసింగ్ చేసి ఆ తర్వాత ఇద్దరు చెల్లెళ్ళు కూడా కొద్దిగా వ్యతిరేకించటం, ఆయన గెలుపుని వాళ్ళు కోరుకోకపోవటం, గెలుపు కోరుకోకపోవటం కాకుండా వ్యతిరేకించటం, ఓడిపోవాలని కోరుకోవటం, ఈ వాతావరణాలు అనేటటువంటిది ఒక డ్రాబ్యాక్ అయిందనమాట. ఆ తర్వాత అంతకుముందు ఏంటంటే పక్క రాష్ట్రంలో ఉండేటువంటి కేసీఆర్ ఫుల్ సపోర్ట్ ఇచ్చేసేసి ఆయనకి కొద్దిగా మంచిగా కొద్దిగా ఉపయోగపడ్డారు అనమాట లాస్ట్ ఎలక్షన్లో. ఇప్పుడు ఏమైందంటే ఆయన వెళ్ళిపోయి ఎవరైతే వచ్చారో మనకి సీఎం అనేటటువంటిది తెలంగాణలో ఆయన ప్రజెంట్ ఈ యొక్క చంద్రబాబు నాయుడికి కొద్దిగా ముఖ్యుడు అవటం అనేటటువంటిది అది కొద్దిగా చంద్రబాబు నాయుడు కలిసి వచ్చే అంశం. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ స్త్రీ బలాలు కోల్పోయారు. ఆ తర్వాత ఇతను చంద్రబాబు నాయుడు ఏంటంటే జైల్లో పెట్టినందువలన ఈ స్త్రీలు ఎవరైతే ఉన్నారో తల్లి, ఆ భార్య, వాళ్ళు కొద్దిగా క్యాన్వాసింగ్ చేయటం, మైకు పట్టుకొని మాట్లాడటం, ప్రజెంట్ కూడా ఈ జనంలోకి వెళ్ళటం, ఈ వాతావరణాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ తర్వాత అతను ఒక్కడే అయ్యేటట్టయితే చంద్రబాబు నాయుడు జాతకచక్రంలో బలం తక్కువగా ఉంది. రేపు జూలైలో కూడా మొదట ఆ 21 రోజు కూడా, ఇది 2024 గురించి చెప్తున్నాను, జూలైలో మొదటి 21 రోజులు కూడా కొన్ని డిఫరెన్సెస్ విత్ అదర్స్ ఉంటాయి. ఒకవేళ సీఎం అయిన తర్వాత కూడా అతను అట్లా కొద్దిగా కాంప్లికేషన్స్ ఉన్నాయి, అలగటాలు ఉన్నాయి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లో. అట్లా ఈ సెప్టెంబర్ నుంచి కూడా ఒక 6 నెలలు కూడా కొద్దిగా డ్యూ టు లీనియన్స్ టీజింగ్ అనేటివి ఉన్నాయి బయట. అయినా సరే ఇక్కడ మార్పులు పరిస్థితి రీత్యా ఆయనకి ఏం జరిగిందంటే, ఏ భారతదేశానికి ఇక్కడ మోడీ ప్రధానమంత్రి అవుతారని చెప్పామో, ఆయనకి ఎక్కడైతే భార్య పిల్లలు లేరనుకున్నామో ఆయన వచ్చి నీకు సపోర్ట్ ఇవ్వటం, ఎందుకంటే వెడల్పు కంటే పొడుగు చాలా రెట్లుంది కాబట్టి ఇది వంశనాశనము, ఇంటి పేరు నిలబడకపోవటం అనేటువంటిది ఈ వాతావరణాలు కొద్దిగా లాభం అనమాట. అందువలన ఆయన సపోర్ట్ ఇవ్వటం, పవన్ కళ్యాణ్ అనేటటువంటి ఆయన కొద్దిగా ఈ జన్మలో కొద్దిగా మంచి చేసుకుంటూ మంచి చేసినందువలన కొద్దిగా అతను కూడా సపోర్ట్ ఇవ్వటం అనేటువంటిది, అతను కూడా ఒక 3 వివాహాలు అవ్వటం అనేటటువంటిది. తర్వాత ఈ పురంధేశ్వరి అనేటువంటిది ఒక లేడీ ఆ యొక్క bjpకి ఆంధ్రప్రదేశ్కి కొద్దిగా హెడ్గా ఉండటం, అధ్యక్షురాలుగా, ఇవన్నీ కూడా కలిసి వచ్చి ఈ చంద్రబాబు ఈ ఆంధ్రప్రదేశ్కి సీఎం అవడానికి అవకాశాలు అనేటటువంటి బాగా ఎక్కువగా ఉన్నాయి. అందువలన 2024 ఎలక్షన్స్లో చంద్రబాబు ఏమన్నా ఆంధ్రప్రదేశ్కి సీఎం అవటానికి, భారతదేశానికి ఏమన్నా మోడీ ప్రధానమంత్రి అవటానికి 100కు 100 పాళ్ళు బలాలు అనేటటువంటివి ఉన్నాయి. ఆల్రెడీ మనం elections గురించి 2 పెట్టామన్నమాట, ఇది మనకి ఈ వీడియోలు అనమాట. కనుక పరిస్థితులు మనకి ఏంటంటే ఈ విషయాలు అనేటువంటిది మనకి ఈ జూన్ 4వ తారీఖు తెలుస్తుంది కాబట్టి మనకి విషయాలు అనేటిది మీరు కూడా అప్పుడు వింటారన్నమాట. కనుక సీఎం చంద్రబాబు నాయుడు, పిఎం వచ్చేసరికి మోడీ అనమాట. అది కనుక దామోదర్ దాస్ నరేంద్ర మోడీ అనమాట. అది మంగళం మహత్ శుభం భూయాత్.